Let's go.
Welcome to మన ఛానల్. మనం ఉన్నది జగిత్యాల డిస్టిక్ మల్యాల్ మండలం లంబడిపల్లి గ్రామం. ఇక్కడ వరి సాగు చేసే రైతులు స్ప్రే చేస్తుర్రు. దాని గురించి మనం అన్నీ తెలుసుకుందాం. అట్లనే వీళ్ళు పంపు కిరాయికి తెత్తురా లేకపోతే కూలీయా అన్నీ అలా ఏం స్ప్రే చేస్తుర్రు అని మొత్తం క్లియర్గా తెలుసుకుందాం. ఓకే, మీరు ఎన్ని రోజులకి వెళ్ళి అనుభవం ఉంది మీకు పంపు స్ప్రే చేసుడు?
ఈ పంపు దాదాపు మేము ఒక 3 సంవత్సరాల నుంచి యూజ్ చేస్తున్నాం. అంతకుముందు ఛార్జింగ్ పంపు ఉండే. ఛార్జింగ్ పంపుతో కొడితే ఏంటంటే ఒకసారి కరెంట్ ఉంటుంది ఉండదు, ఖచ్చితంగా బ్యాటరీ ప్రాబ్లం అవుతుంది. కొట్టే టైంలో పిలుచుకున్నాక మనతోటి ఫెయిల్ అవుతుంది. మళ్ళీ వేరే కాడికి 4 కిలోమీటర్ల దూరం పోయి ఆ పంపు తీసుకొచ్చుకొని మళ్ళీ రిపేర్ చేయించుకొని కొట్టుకోవాల్సి వచ్చిన టైం వచ్చింది. అందుకోసమే ఈ పెట్రోల్ పంపు కొత్తగా తీసుకొచ్చినాం. దీనికి సుమారు ఒక 9,000 రూపాయలు ఉన్నది. దీంతో బాగా అలకగా అవుతుంది. ఒక ఆ ఛార్జింగ్ పంప్ తోటి ఒక 3 గంటలన్నర శ్రమ చేసేది ఈ పెట్రోల్ పంప్ తోటి గంటన్నరలో మొత్తం కంప్లీట్ అవుతుంది. కొంచెం అలకగా ఉన్నది, కొంచెం వెయిట్ ఉంటుంది. ఛార్జింగ్ పంప్ కన్నా కొంచెం వెయిట్ ఉంటుంది కానీ అది అలకగా అవుతుంది కొంచెం.
ఈ పంపు మీదేనా లేకపోతే మీరు కిరాయికి తెచ్చిరా?
మేము కిరాయికి తెచ్చినాం. ఇది
మీరు స్ప్రే పోతారా అంటే వేరేటోళ్ళకు?
వేరేటోళ్ళకు అప్పుడప్పుడు పోతుంటే కానీ ఇప్పుడు పోతలేం, కొద్దిగా ఇబ్బంది, వెయిట్ పడుతుంది.
ఇది దేని దేనికి స్ప్రే యూజ్ చేయొచ్చు?
అన్ని పొలాలకు కానీ.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఎన్నో వీడియోలు చూస్తాం పనికిరాని వీడియోలు, కానీ ఇలాంటి మంచి వీడియోల కోసం మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని కంపల్సరీ మొత్తం చూడటానికి ప్రయత్నించండి. అలాగే ఈ వీడియోలో మొత్తం మన ఫార్మింగ్ గురించే ఉంటుంది.
3, 4 చేస్తాం. ఇది 9ది. 9
5, 6, 7, 8, 5, 6, 7, 8, 9.
9.
పొలాలకు కానీ, పత్తికి కానీ, మక్క మన సోయాబీన్ కానీ దేనికైనా యూజ్ చేయొచ్చు స్ప్రే.
ఈ మిషన్ ఎట్లా నడుతుంది ఈ పంప్ అనేది?
పెట్రోల్ ఉంటుంది. ఇది ఆయిల్ సపరేట్ ఉంది. ఇది 4 స్ట్రోక్ అంటారు దీన్ని. ఇది ఆయిల్ వేరే వస్తే ఉంటుంది, ఇందులో వితౌట్ పెట్రోల్ కలిపేది ఉంటుంది. ఇది దీన్ని సపరేట్ వచ్చింది ఆయిల్ది. ప్లస్ ఈ పెట్రోల్ పోసుకుంటే ఆయిల్ పోసుకుంటే సరిపోతుంది.
చేయాలంటే ఎంతమంది అవసరం?
ఇద్దరు, దాదాపు ఇద్దరు. ఒకరు వాటర్ పోయడానికి ఒడ్లు ఉంటాయి కాబట్టి తీసుకొచ్చుకొని ఒకరు లావట్టుకోవాల్సి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఛార్జింగ్ పంప్ అంటే ఒకటిని ఒకరు లావట్టుకోవచ్చు. ఇది కొంచెం ఇబ్బంది అయితే ఒకళ్ళు వాటర్ పోయాలి, లావట్టాలి. ఒకరికైతే ఇద్దరు అయితే ఈజీగా నడిపించుకోవచ్చు వర్క్.
ఒక లీటర్ పెట్రోల్కి మన ఎకరాలు ఎన్ని ఎకరాలు కొట్టచ్చు?
దాదాపు ఇప్పుడు లీటర్ పెట్రోల్ తెచ్చినాం, ఇలా సగం అయిపోయింది, హాఫ్ లీటర్ వరకు అయిపోయింది. ఒక 20 పంపుల దాకా వచ్చింది. హాఫ్ లీటర్కు 20 నుంచి 22, 23 పంపుల దాకా వస్తుంది. లీటర్ కంటే 40 పంపుల దాకా వస్తుంది.
40 పంపులు. ఇప్పుడు మన బ్యాటరీ యూజ్ డబుల్ బ్యాటరీ పంపులు ఉన్నాయిగా, అది బెస్ట్ అనుకుంటారా లేకపోతే మీరు ఇప్పుడు ఇదా
మేము అవి వాడి చూసినాం, ఇవి వాడి చూసినాం. కొంచెం దీంతో కొంచెం శ్రమ తక్కువ ఉన్నది. జల్దీ ఒక 2 పాయలు తీసుకుపోయేది 4 పాయలకు స్పీడ్ పెంచుకోవచ్చు, కొద్దిగా తక్కువ అవుతుంది. అదైతే 4 సార్లు తిరిగేవాల్సి వస్తుంది, కొంచెం వెయిట్కి ఇబ్బంది పడుతుంది. ఇదైతే ఇబ్బంది ఉండదు, స్పాట్ జల్దీ అయిపోవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఏం స్ప్రే చేసిరు, ఏం మందులు అంటే కెమికల్ స్ప్రే ఉంటుంది కదా యూజ్ చేసేది మీరు?
ఈ మందులు ఏంటి అంటే ఈ రోగము పొలానికి యూరియా ఎక్కువ వాడడం వల్ల మొత్తం ఎరుపుగా వచ్చింది. గుంపులు గుంపులు కొంచెం మాడిపోతుంది. మొత్తం కమ్మ రోగం ఎర్రకిత మన అగ్గి తెగుళ్ళగా మొత్తం మాడిపోతుంది కారణంగా ఈ స్ప్రే చేయవలసి వచ్చింది. ఈ మందులు ఒక 3 రకాల మందులు తీసుకొచ్చినాం. ఒకటి పౌడరు, ఒక 2 రకాల లిక్విడ్ ఇచ్చిండు.
సాఫ్ పౌడర్ అవి యూజ్ చేస్తారా మీరు?
సాఫ్ పౌడర్ కాకుండా వేరే ఇచ్చిండు ఇంకా. అది కలిపి యూజ్ చేసినాం, ఇప్పుడు స్ప్రే చేసినాం.
మీకు ఇప్పుడు అందుబాటులో ఫెర్టిలైజర్ షాపులు అన్నీ ఉన్నాయా?
మాకు అందుబాటులో తాటిపల్లి ఉన్నది, తకలపల్లి ఉన్నది. దాదాపు ఆల్మోస్ట్ దాదాపు ఎక్కువ మంది అయితే జగిత్యాల తెచ్చుకుంటారు, ఇష్టం వచ్చిన తాటిపల్లి కాడ తెచ్చుకుంటారు, తకలపల్లి కాడ తెచ్చుకుంటారు.
ఎన్ని రోజులకు మీరు క్యూర్ అవుతుందని తెలుస్తుంది అది? మళ్ళీ అట్లాగే
అట్లాగే ఇలా స్ప్రే చేయగానే రేపే తెలియదు. ఇలా స్ప్రే చేసిన తర్వాత కనీసం ఒక 8 నుంచి
ఒక 6 నెలల స్ప్రే ఎన్నిసార్లు చేస్తారు?
6 నెలలు అనేది కాదు స్ప్రే చేసేది. మనం పొలం వేసిన తర్వాత 15-20 రోజులలో మందు పోస్తాం. మందు పోసిన తర్వాత ఒక 20 నెలలు అనుకో, నెల తర్వాత ఇట్లా ఏంటంటే మనకు ఏర్పడుతుంది. యూరియా పోసుతోటి ఏర్పడుతుంది, ఈ రోగం వచ్చుతోటి స్ప్రే చేస్తాం. తర్వాత ఇంకా పోనట్టు అయితే ఇప్పుడు ఎండలు కొట్టి, ఇప్పుడు వర్షాకాలం ఎండలు కొట్టి అట్లా ఇబ్బంది అయితే, వర్షం కొడితే ఏం రాదు. వర్షం కొట్టకపోతే ఇట్లా ఏమైనా ఇబ్బంది అయ్యి రోగం ఉన్నా ఏదున్నా కానీ మళ్ళీ ఇంకొకసారి చేసుకుంటే చేసుకుంటాం, లేకపోతే లేదు.
రోగాన్ని బట్టి ఒక 2 సార్లు చేసుకుంటారు, ఎక్కువ రోగంలో 3 సార్లు చేసుకుంటారు, కొంతమంది ఒక్కటిసారి చేసుకుంటారు. మంచిగా ఉంటున్నాయి. పొలాల భూసారం మొత్తం దిగిపోయి రోగాలు ఎక్కువ అవుతున్నాయి.
ఇప్పుడు మీరు పుట్టకచ్చే ముందట మళ్ళీ స్ప్రే చేస్తారా అప్పుడు?
దాదాపు చెయ్యాలని అనుకుంటున్నాం, ఇక రోగాన్ని బట్టి చేస్తే చెప్పలేము.
రోగాన్ని బట్టి వర్షాలు కొడితే ఇట్లా ఎక్కువ ఏం రోగాలు ఏమి ఉండవు,
ఈ వర్షాకాలం కాబట్టి వర్షాలు పడినట్టయితే రోగం తక్కువ ఉంటుంది కాబట్టి చేసే అవకాశం తక్కువ ఉంటుంది.
తక్కువ ఉంటుంది. పంపు కొట్టపోతే ఒక ఎకరానికి ఎన్ని అనేది తీసుకుంటారా, లేకపోతే మీరు డబ్బాలు కొట్టిన డబ్బా చొప్పున?
అదే కిరాయికి పోయినట్టయితే ఈ పెట్రోల్ పంపుతున్న పెట్రోల్ వాళ్ళదే, మందు నీళ్ళు పోసుకుని వాళ్ళే.
పెట్రోల్ వాళ్ళే వాళ్ళే
ఒక రైతు ఇంటైనా ఏం తీసుకొస్తాడు, మందులు తీసుకొచ్చి ఇస్తాడు. మా ఎకరం మాకు 8 డబ్బాలు కొట్టమంటాడు, డబ్బాకి 80 రూపాయలు చొప్పున తీసుకుంటారు. రేటులు పోయినట్టయితే కైకిలి డబ్బాకి 80 రూపాయలు చొప్పున తీసుకుంటారు. వాళ్ళే నీళ్ళు పోసుకోవాలి, వాళ్ళే కొట్టాలి. ఓన్లీ రైతు మందులు తీసుకొచ్చి ఇస్తాడు.
మొత్తం అంతా మీదే వాళ్ళే.
పెట్రోల్ వాళ్ళదే.
మీరు నెలకు రైతులు నెలకు ఈ సమయంలో ఎంత సంపాదించగలరు?
మేము పోతే మాదే. పెట్రోల్ పంపు సంపాదించుడు అనేది కాదు.
పంపు
ఇక ఇష్టం వచ్చిన కొంతమంది వాళ్ళ భర్త దుబాయ్ పోయినా ఇంట్లో సాత కాకుండా కొట్టు వంటలు తప్ప దాదాపు ఆల్మోస్ట్ అందరు రైతులు కొట్టుకుంటారు.
కొట్టుకుంటారు విలేజ్లో
వాళ్ళకి వీలు కాని వాళ్ళు మాత్రమే దుబాయ్ పోయినా కానీ పెద్ద మనుషులు ఉన్నా సాత కాని వాళ్ళు ఉన్నా కానీ కొట్టిపించుకుంటారు తప్ప వాళ్ళు కొట్టిపించుకోరు రైతులు.
రైతులు. ఓకే, ఇప్పుడైతే వీడియో అయితే మీకు క్లియర్గా పంపు కొట్టే వీడియో మొత్తం అప్డేట్ ఇచ్చిన. అలాగే ఈ వీడియో మొత్తం చూడండి.